హాయ్ అండి, ఈరోజు చింత చిగురు ఎండు రొయ్యలు కూర అండి. చింత చిగురు శుభ్రంగా 2 సార్లు కడిగేసి డబ్బాలో పెట్టానండి. ఎండు రొయ్యలు కూడా శుభ్రంగా చూడండి ఎంత బాగున్నాయో, శుభ్రం చేయాలండి. ఎండు రొయ్యలు శుభ్రం చేయడం అవుతుందండి. శుభ్రం చేయడం అయిపోయిందండి. బాగా 4-5 సార్లు వాటర్లో వేస్తే ఇసుక పోతుంది. కర్రీకి సరిపడగా 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకున్నానండి. స్టవ్ పైన గిన్నె పెట్టి నూనె పోసానండి. ఎండు రొయ్యలు వేసానండి. ఎండు రొయ్యలు ఈ రకంగా ఫ్రై అయ్యే వరకు వేయించి తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని అదే ఆయిల్లో మళ్ళీ ఉల్లిపాయలు వేసి వేయించేసుకున్నానండి. దాంట్లో చిటికెడు పసుపు వేసుకున్నానండి. ఒక చెంచా కారం వేసుకున్నానండి. బాగా కలుపుకున్నాను. చింత చిగురు కూడా వేసుకున్నానండి. బాగా కలుపుకున్నాను. సూపర్ కలర్ ఉంది. 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు వేపుకున్న వెండి రొయ్యలు కూడా వేసేసుకున్నానండి. సో వాటర్ వేసానండి. సాల్ట్ కూడా వేసానండి. స్కిప్ అయ్యింది. కూర కొత్త కొత్తలాడుతూ ఉడికిపోయిందండి. రెడీ అయిపోయింది. ప్లేట్లు వేసుకున్నాను. దాన్ని టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుందండి.